హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే సింపుల్గా నేను ఇంట్లో గీ తయారు చేస్తున్నానండి. కేవలం హాఫ్ లీటర్ పాలతోనే నేను నెయ్యి తయారు చేశానండి ఇంట్లో. మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఇంట్లో చేసుకునే నెయ్యికి బయట తెచ్చుకునే నెయ్యికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. మనం ఇంట్లో పాలు వేడి చేసుకుంటాం కదండి. వేడి చేసుకున్న తర్వాత పాలు చల్లగయ్యే కొద్దీ మనకి అనేది మీగడ తేలుతుందండి పైన. మనము ఆ మీగడని స్టోరేజ్ చేసుకోవాలి ఒక క్యాన్లో. అలా స్టోరేజ్ చేసుకున్న మీగడని మనము ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకోవాలండి. తీసుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేయడం వలన మనకి వెన్న అయితే తయారవుతుంది. కాబట్టి మనం ఒక బౌల్లో తీసుకోవాలి వెన్నని. మీడియంలో మనం స్టవ్ అయితే పెట్టుకోవాలండి. కొంచెం వాటర్ ఉంటుంది కదండి మీగడలో, కాబట్టి ఈ వాటర్ పోయేంత వరకు బాగా కలపాలి. కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలండి వాటర్ని. తర్వాత ఇలాచీ యాడ్ చేయాలి. ఇలాచీ యాడ్ చేయడం వలన మనకైతే మంచిగా స్మెల్ అనేది మంచిగా ఉంటుంది. అండ్ తమలపాకు యాడ్ చేయాలి. నేనైతే 2 లవంగాలు వేస్తానండి స్మెల్ కోసం, మంచిగా ఉంటుంది నెయ్యి అయితే. ఇంట్లో ఎంతమంది ఇలా నెయ్యి తయారు చేసుకుంటున్నారండి కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నానండి నెయ్యిలో. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వలన నెయ్యిలో చాలా రోజులు నిల్వ ఉంటుంది అండ్ మంచి స్మెల్ ఉంటుంది. నాకు తెలియదండి నెయ్యిలో ఇట్లా సాల్ట్ యాడ్ చేస్తారని. ఇదైతే నాకు మా వదిన చెప్పింది కాబట్టి ఇది మీకు నేను చెప్తున్నాను. Thanks మమతోదిన, నెయ్యి అయితే చాలా సూపర్గా వచ్చింది. మీరందరూ కూడా ఇలానే ఇంట్లో నెయ్యి తయారు చేసుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. అండ్ చిన్నపిల్లలకి చాలా హెల్దీ అండి ఇంట్లో తయారు చేయడం వలన. Subscribe my channel.